లేదు మనకిలలో, జయము జయము జయము, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ కీర్తితో. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ కీర్తితో. జయనాదమే ఈ భూమిలో ప్రతిధ్వనించె నా దివిలో, జయనాదమే ఈ భూమిలో ప్రతిధ్వనించె నా దివిలో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. Praise the Lord. Happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry merry Christmas, happy happy Christmas, హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను.
చాలా thanks pastor గారు. ఈ సమయంలో మరి మనం చివరి ఘట్టానికి వచ్చాం. పాస్టర్ గారి యొక్క దీవెన ఆశీర్వాదం అయితే వెంటనే కూడా మన చీఫ్ గెస్ట్ దివాకర్ అన్నయ్య గారు మనకి పేదవారికి వారి బహుమతులు అందజేస్తారు. మరి ఈ కార్యక్రమంలో నాకు ఎంతగానో అన్ని విధాలా సహకరించిన అన్నయ్యకు దివాకర్ గారికి, అలాగే ఈ యొక్క అడిగిన వెంటనే మరి ఈ ప్రాంతానికి వచ్చి దేవుని వర్తమానాన్ని అందించేసిన తమ్ముడు సాయిబాబా గారికి, అలాగే మరి విచ్చేసినటువంటి అతిథులుగా విచ్చేసినటువంటి మరి పద్యం రాజు గారికి, అలాగే చిట్టిబాబు గారికి, అలాగే అధ్యక్షులు వహించిన సక్క ఇజ్రాయెల్ గారికి, ఆర్కెస్ట్రా టీం రాజు ఆర్కెస్ట్రా తమ్ముడు మాకు ఫ్రీమ్యాన్ తమ్ముడు ప్యాడ్ వారందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, పృథ్వీకి ప్రత్యేకించి, అలాగే నక్క చంటి గారికి, బాబులు గారికి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ సమయంలో ఆశిష్ అలాగే చిన్న ఎంతగానో కష్టపడ్డారు. పవన్ జోసఫ్ పిహెచ్డి చేస్తున్నాడు. జోసఫ్ డాక్టరేట్ త్వరలోనే పొందబోతాడు. నా స్టూడెంట్స్ మద్రాసులోంచి ఇక్కడికి వచ్చాడు. తమ్ముడిని గురించి ప్రార్థన చేయండి. ఈ సమయంలో మరి మాకు ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి ఎంతగానో సహాయం చిట్టిబాబు గారు, అలాగే దివాకర్ అన్నయ్య గారు, శాంతి ప్రకాష్ అన్నయ్య, విపత్ శాంతి ప్రకాష్ గారు ఏఎల్సి డెలిగేట్, అలాగే మన గోటం ప్రసాదరావు గారు P C C member our church, Lutheran church, అలాగే నక్క దేశాయ్ వారు భీమవరంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ కాలేజీలో వారు మమ్మల్ని ప్రేమించి ఎప్పుడు అనయ్య.